అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థుల సీట్ల విషయంలో గందరగోళ పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు కొండపి నుంచి మంత్రి సురేష్కు ఖరారు చేయగా సీట్ను, అదేవిధంగా ఎర్రగొండపాలెం, అది కూడా ఎస్సీ సామాజిక వర్గం సంబంధించింది, ఇక్కడ తాటిపర్తి చంద్రశేఖర్ పేరును ఖరారు చేసి రెండో జాబితాలో జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో రెండు ఎస్సీ నియోజకవర్గాలకు క్లారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మిగతా ఆరు ఒంగోలు, సంతనూతలపాడు, ఇది కూడా ఎస్సీ సంతనూతలపాడు, ఒంగోలు, దర్శి, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, వీటికిగా అభ్యర్థులు కేటాయించకపోవడం, తర్జన భర్జనలు జరుగుతుండడం గమనించాల్సిన విషయం. ఇక మార్కాపురం నియోజకవర్గం ఇప్పటికే దాదాపు పేరు ఖరారైంది అనుకునే క్రమంలో మరో ట్విస్ట్ ఇచ్చారు ఈ వైసీపీ అధిష్టానం. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డిని అధిష్టానం పిలిపించుకొని విజయసాయి రెడ్డి గారు jankevenkatareddy గారితో మాట్లాడడం, మరో రెండు రోజుల్లో మళ్ళా పిలుస్తాం రమ్మంటూ పంపడం, ఈ లోపల సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరున్నారో నాగార్జున రెడ్డి గారు ఆయనతో మాట్లాడతామని చెప్పడం, ఇవన్నీ కూడా మార్కాపురం పార్టీలో వైసీపీలో అధికార వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇప్పటికే సీటు మాది ఒకసారి మార్కాపురం పర్యటనలో భాగంగా విజయసాయి రెడ్డి గారు ప్రకటించారు. ఆ తర్వాత లిస్టులో మాదే వచ్చింది. ఆ తర్వాత అధిష్టానం కూడా సూచాగా చెప్పిందంటూ మూడు సార్లు రెండు సార్లు టపాసులు పేల్చుకొని సంబరాలు చేసిన కుందూరు నాగార్జున రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించిన వర్గీయులు jankevenkatareddy గారిని అధిష్టానం పిలిపించుకుని మాట్లాడడం, రెండు రోజుల తర్వాత మళ్ళీ రాయి లోపల ఎమ్మెల్యేతో మాట్లాడి మీ విషయం తేలుస్తామంటూ స్పష్టం చేయడంతో కాస్త నిరాశాజనకంగా ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. మార్కాపురంలో ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో jankevenkatareddy వైసీపీ నుండి పోటీ చేస్తారా లేదా సిట్టింగ్ ఎమ్మెల్యేగా మరోసారి అవకాశం ఇస్తారనేది ఇప్పుడు మీమాంసగా మారింది. జంకే వర్గీయులు చెప్పేదాని ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, అంటే ఒక ఎలక్షన్ రెండు నెలల ముందు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న jankevenkatareddy గారిని సముదాయించి ఈసారికి మీరు ఆగాలి, రెండు వేల పద్నాలుగులో సీటు మీకు ఇచ్చాము, రెండు వేల పంతొమ్మిదిలో నాగార్జున గారికి ఇవ్వబోతున్నాము, నెక్స్ట్ మరలా మీకు లేదా మీ వారసులకు ఇస్తామంటూ హామీ ఇచ్చారని, ఆ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో తాము పోటీ చేయకుండా పార్టీకి పనిచేశామని చెప్పుకుంటున్నారు పార్టీ వర్గీయులు. రెండు వేల పంతొమ్మిదిలో kpnagarjunareddy గారికి సీట్ ఇచ్చారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మాకు సీట్ ఇస్తారనేది వారి వాదన. దానికి అనుకూలంగా దానికి బలం చేకూర్చే విధంగా ప్రస్తుత పర్యవసానాలు కనిపిస్తున్నాయి. అయితే గత ఐదు నెలలు ఆరు నెలల నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డికి అనుకూలమైన వాతావరణం సృష్టించారు. పార్టీ అధిష్టానం కూడా అతనికి సీటు ఇస్తున్నట్లుగా సంకేతాలు ఇచ్చింది. ఈ క్రమంలో ఒకసారి అనూహ్యంగా ఈ మలుపు ఏదైతుందో ఇది పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితిగా వాళ్ళకి కనిపిస్తుంది. ఇదే క్రమంలో ప్రస్తుతం ఎమ్మెల్యే kpnagarjunareddy గారి తండ్రి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంలో చాలా పెద్ద దిక్కు ఆయన, చాలాసార్లు ఎమ్మెల్యే చేశారు. ఆయన అనారోగ్య పరిస్థితులతో హాస్పిటల్లో ఉండడం, ఆయన కుమారులు కుమార్తెలు అందరూ ఇంటి ఇంటిల్లిపాది ఆయన దగ్గర అక్కడ హాస్పిటల్లో ఉండడం, ఈ నేపథ్యంలో ఇలాంటి వార్త కాస్త జర్కిచ్చే విధంగా కనిపిస్తుంది. అయితే ఇది బహుశా ఒకటి రెండు రోజుల్లో ఎమ్మెల్యే kpnagarjunareddy గారితో వారు మాట్లాడడం, ఆ తర్వాత మరలా jankevenkatareddy గారిని పిలిపడం, పోయినసారి లాగానే ఈసారి కూడా సర్దుకో అంటారా లేదా అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు సీట్ ఇస్తారా అనేది ఇతమితంగా తేలి తేలని విషయం. జంకే వర్గీయులు మాత్రం సీటు మాకే ఇస్తున్నారు, అందుకని మమ్మల్ని పిలిపించారు, రెండు వేల పంతొమ్మిది ఇచ్చిన మాట అదే, కాబట్టి దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటారనేది వారి వాదన. ఇక ఎమ్మెల్యే గారి వర్గం మాత్రం ఈసారి కూడా మరలా మాకే ఇస్తామని చెప్పారు. విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ ప్రకటించారు, దాన్ని నిజం చేస్తూ తొందరలో లిస్టు కూడా వస్తుందని చెప్పేసి వారి ఆశ. మొత్తానికి ఈ రెండు వర్గాల వారు, వైసీపీలోని రెండు వర్గాల వారు సీటు తమదే అంటే తమదే అనే ఒక మంచి నమ్మకంతో జనాల్లోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక దీన్ని తెలుగుదేశం పార్టీ ఆచితూచి వ్యవహరిస్తుంది, ఎలా జరుగుతుంది పరిణామాలు అధికార పార్టీలో అని. ఇప్పటికే పాత కాపుల మధ్య పోటీ ఉంటే ఇక్కడ ఉన్న ఐదు సంవత్సరాల యొక్క ప్రభుత్వ వ్యతిరేకత కావచ్చు, అభ్యర్థి పట్ల ఉన్న వ్యతిరేకత కావచ్చు, తనకు కలిసి వస్తుందని చెప్పేసి కందుల నాయుడు గారు టీడీపీ నుంచి పోటీ చేయాలనుకుంటున్న వ్యక్తి ఆయన ఆలోచనలో ఉన్నారు. ఇదే క్రమంలో jankevenkatareddy గారు అయితే కాస్త ఓట్ బ్యాంకు తేడా వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి సంకేతాలు అక్కడ విశ్లేషణలు విన్న నేపథ్యం ఉంది. మొత్తానికి అధికార కాంగ్రెస్ పార్టీ, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరనేది ఒకటి రెండు రోజులు తేలవచ్చు. ఇప్పటివరకు అప్పటి వరకు ఈ రెండు వర్గాల మధ్య ఇలాంటి మీమాంస కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో గిద్దలూరు కావచ్చు, దర్శి కావచ్చు, కనిగిరి కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఇవన్నీ కూడా అలానే జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి. మొత్తం స్పష్టత వచ్చేంత వరకు ఇక్కడ ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, వారికి ప్రత్యర్థి ఎవరు, వాళ్ళ బలాబలాలు ఉండబోతున్నాయి, గత నేపథ్యం ఏంటి, ప్రస్తుతం జరగబోతున్న అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం అంత ఈజీ ఏం కాదు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సీట్లు ఇచ్చే క్రమంలోనే ఒక హైప్ క్రియేట్ చేస్తున్న పరిస్థితి మాత్రం గమనించవచ్చు. Thank you for watching Agni Analysis.